ఈ కన్నింగ్ బుద్ధి ఉన్న అక్క తన చెల్లిని ఒక రూమ్లో బంధించి ఆ అమ్మాయి జాడే పెండెంట్ని దొంగిలించింది. ఆ పాప ప్లేస్లో తను రిచ్ కుటుంబంలోకి దత్తత వెళ్ళాలని ప్లాన్ చేసింది. కానీ ఆ పాప ఒక డాగ్ హోల్ని కనుక్కుని ఏమీ ఆలోచించకుండా అందులో నుంచి పాక్కుంటూ బయటకు వచ్చింది. తర్వాత రిచ్ అతన్ని వెతుక్కుంటూ వెళ్ళింది. కానీ అప్పటికే లేట్ అయిపోయింది. తన అక్క తన మోసమైన మాటలతో ఆ రిచ్ అతని ఫ్యామిలీలో కలిసిపోయింది. అది చూసి ఈ పాప చాలా బాధపడి ఒకటే గార్డెన్లోకి వెళ్ళింది. అక్కడ ఒక అబ్బాయి చనిపోయిన పక్షిని పరిశీలిస్తున్నాడు. అప్పుడు ఆ పాప పక్షి దగ్గరికి వెళ్ళి దాన్ని తాకింది. ఆ పక్షి సడన్గా మళ్ళీ బతికి ఎగిరిపోయింది. ఇది చూసి ఆ అబ్బాయి షాక్ అయ్యాడు. ఆ పాప ఎప్పుడో తప్పిపోయిన తన చెల్లిలా ఉండడంతో ఆ అబ్బాయి ఆ పాపపై జాలిపడ్డాడు. ఆ పాపను తీసుకుని తన ఫాదర్ దగ్గరికి వచ్చాడు. తన ఫాదర్ ఇంకా ఆ బాబు ఇద్దరు కలిసి ఆ పాపని దత్తత తీసుకోవాలి అనుకున్నారు. అయితే తన కూతురు తప్పిపోయిందని బాధతో ఉన్న అతని భార్య సడన్గా ఫెయింట్ అయింది. వెంటనే అందరూ డాక్టర్ని తీసుకురావడానికి వెళ్ళారు. ఆ పాప ఆందోళనగా ఆమెని టచ్ చేసింది. తను ఇంకా త్వరగా కోలుకోవాలి అని ప్రార్థించింది. డాక్టర్ వచ్చినప్పుడు ఆ అమ్మాయి చాలా మెరుగుపడటం చూసి అతను షాక్ అయ్యాడు. ఆ పాప ఆ అమ్మాయి కోలుకోవడానికి హెల్ప్ చేయాలని తను చాలా పువ్వులు నాటుతాను అని చెప్పింది. ఆ పాప అలా గులాబీలు బయటకు తీసుకెళ్తున్నప్పుడు అనుకోకుండా తన కన్నింగ్ అక్క ఇంకా తన ఫ్యామిలీని కలుసుకుంది. ఆ పాప తన గురించి నిజం చెప్తుందేమోనని భయపడి ఆ కన్నింగ్ అక్క ఆ పాప మీద దొంగతనం ఆరోపణ చేసింది. కానీ పాప దానికి ఒప్పుకోలేదు. తన అక్కను దత్తత తీసుకున్న పేరెంట్స్ మాత్రం పాపని పక్కకు నెట్టి వెళ్ళిపోయే ముందు గులాబీలు కూడా నాశనం చేశారు. అప్పుడు ఆ పాప తను కన్నీళ్లు వస్తుంటే ఆపుకుని ఆ నలిగిపోయిన పువ్వుల్ని ఆమెకి ఎలా ఇవ్వాలి అని ఆలోచించింది. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఆ పాప గాయాల్ని జాగ్రత్తగా క్లీన్ చేసింది. ఆ పాప చాలా వినయంగా ఇంకా బుద్ధిగా ఉండటం చూసి తను చాలా మెచ్చుకుంది. నెక్స్ట్ డే వాళ్ళు ఆ పాపని దత్తత తీసుకున్నట్టు ప్రకటించడానికి ఒక ఫంక్షన్ ఏర్పాటు చేయాలి అనుకున్నారు. దానికి ఇన్విటేషన్ని కన్నింగ్ అక్క వాళ్ళకు కూడా పంపించారు. ఆ పాపని దత్తత తీసుకున్న పేరెంట్స్ తనకి బట్టలు కొనడానికి తీసుకెళ్లారు. అప్పుడే ఈ చిన్న పాప కూడా అదే షాప్లోకి వెళ్ళింది. కన్నింగ్ అక్క అది చూసి అక్కడ ఎవరూ లేరని గమనించి తన నిజ స్వరూపాన్ని చూపించింది.